ఏదైతే ఈరోజు ఏదైతే పాదయాత్ర చేశారో దీంట్లో కేటీఆర్ గారు బహిరంగంగా ఎవరైతే ఈ భూములను కొంటారో, కొన్ని డెవలప్ చేస్తారో వాళ్ళని వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని వదిలిపెట్టదు అని చెప్పేసి బహిరంగంగా ధమ్కి ఇస్తున్నారు. దీన్ని ఏ రకంగా చూడమంటారు? అంటే దీన్ని ఏ రకంగా పబ్లిక్ చూస్తుంది, దీన్ని ఏ రకంగా అంటే మమ్మల్ని చూడమంటారు?
మీరైనా పబ్లిక్ అయినా ఒకటి. బీఆర్ఎస్ గా తెలంగాణను సాధించినటువంటి బీఆర్ఎస్ గా తెలంగాణ ఉద్యమ పార్టీ, రాష్ట్రాన్ని సాధించిన పార్టీ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే సహించదు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక దోపిడీ ఏదైతే ఉన్నదో, ప్రజలను కాదని ఈ హిల్ట్ భూములతో ఏదైతే దోపిడీ చేస్తా ఉందో, ఇందులో ఎవరు పాత్రధారులైనా, ఎవరు సూత్రధారులైనా, ఎవరు కొనుగోలు చేసినా దాని తప్పకుండా చర్యలు ఉంటాయి. రేపొద్దున మళ్ళీ యథాతథంగా ప్రభుత్వం ఈ భూములను ఇచ్చేసే ఇది ఉంటది. మేము రాబోయే ప్రభుత్వం మాది ఆ స్పష్టత ఉన్నది. ఎస్, ప్రజలు సంతోషిస్తారు, ప్రజలు ఆహ్వానిస్తారు. ఓకే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసినా రేపొద్దున ఈ భూములు మళ్ళీ వెనక్కి తీసుకుంటుందని ఒక నమ్మకం ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యతతోని ఆ ధమ్కి ఇచ్చిండ్రు. అది ఇవ్వదగ్గదే. పోరాటం ఇంతటితో ఆగదు. తప్పకుండా రేవంత్ రెడ్డి సర్కార్తో మరి మా పోరాటం ప్రజల పక్షాన, ఈ పరిశ్రమల యజమానుల పక్షాన, ఈ కార్మికుల పక్షాన తప్పకుండా మా పోరాటం కొనసాగుతుంది.
సో ఇప్పుడు మేము కొంతమంది ప్రజలతో మాట్లాడాం, సామాన్య ప్రజలతో, ఇక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళు ఏమంటున్నారంటే హిల్ట్ గురించి మేము అడిగాం. హిల్ట్ గురించి మేము 10 మందిని అడిగితే 10 మందిలో 10 మంది కూడా అసలు హిల్ట్ అంటే ఏంటి, అసలు ఇది ఏంటి, ఏదో కేసు నడుస్తుంది, ఏదో నడుస్తుంది, కాకపోతే వాళ్ళకి ఏమీ తెలియదు. ఈ ఏదైతే పబ్లిక్ కి తెలీదో వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం మీకుందంటారా?
తప్పకుండా మేము అందుకే కార్యరంగంలోకి వచ్చినాం కదా. రేవంత్ రెడ్డి సర్కార్ దీనికి సమయం ఇస్తలేడు. కేవలం 3 నెలల వ్యవధిలో మొత్తం అర్రాస్ పాట వాడుకొని అవతల పడదామన్న వ్యవహారంగా అర్రాస్ పాట వాడినా నయముండు, ప్రభుత్వానికి ఇంత మేలు జరుగుతుండే, ఒకవేళ ఖజానాకి ఇంత లబ్ధి జరుగుతుండే. వీళ్ళు దోపిడీ చేస్తారో ఏం చేస్తారో ఖజానాలో పడ్డ తర్వాత అది వేరు సంగతి. కానీ అట్లా కూడా కాకుండా ఈ ప్రాసెస్ అంతా అతి వేగంగా కంప్లీట్ చేసే క్రమంలో ఇక్కడ సామాన్య ప్రజలకు కానీ కార్మికులకు కానీ ఏం తెలుస్తలేదు పాపం. 3 నెలల వాళ్ళు ఇక్కడ నుంచి అన్ని సర్దుకొని వెళ్లాల్సినటువంటి పరిస్థితులు దాపురించబోతున్నాయి. ఈ ప్రభుత్వం మెడ మీద కత్తి పెట్టింది అనేటువంటి విషయం ఇంకా వాళ్లకు తెలియదు. కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం మా మీద ఉన్నది. మేము పోరాడుతూ ఉంటాం, వాళ్ళకి విషయం తెలుస్తుంది, తప్పకుండా మాతో కలిసి వస్తారు.